హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. మా తమ్ముడు అయితే వస్తున్నానండి. అక్క నాకు కూడా ఉంచు, నేనైతే వస్తాను తింటాను అన్నాడండి. ఇంకా నేనైతే మా తమ్ముడు వస్తాడని నేనైతే చూస్తున్నానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఏమేమి కావాలో మన ముందు వీడియోలో అయితే చూసేయండి. నేనైతే ఎలా తయారు చేశాను. నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, ముందుగా నేను కోడిగుడ్లు చితక్కొట్టుకుని అందులో మిరియాల పొడి వేసుకుని అట్ట అయితే వేసుకున్నానండి. మనకి ఇలా ముక్కలు ముక్కల్లాగా ఉంటే మనకి రైస్లోకి నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. మనకి కోడిగుడ్డు అయితే వేగిపోయింది. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకుందామండి. ఇందాక మిరియాల పొడి వేసాను కదండి, కారం మనం కోడిగుడ్డు అట్టులోను అదే మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అదే మనకి ఫ్రైడ్ రైస్లోకి రుచినిచ్చేదండి. మిరియాల పొడి కంపల్సరీగా తీసుకోండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం మసాలా పొడి వేసుకుంటున్నానండి. ఇది కూడా మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే మన కరివేపాకు, కోడిగుడ్డు కూడా చక్కగా వేగిపోయిందండి. ఇలాగ మనకు ఎర్రగా వేగితేనే మన ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుందండి. చూసారండి, ముక్కలు ముక్కలు కింద ఎంత బాగుందో మన కోడిగుడ్డు. ఇందులో నేను రైస్ అయితే వేసుకుంటున్నానండి అన్నం.
ఇందాక కొంచెం వేసాను కదండి సాల్ట్, ఇప్పుడు అది చాలలేదు, అయితే కొంచెం వేసుకుని నేను మళ్ళీ తిప్పుకుంటానండి అన్నం. చూసారు కదండి, ఇదిగోండి చక్కగా ఎంత బాగా వచ్చిందో మనకు ఫ్రైడ్ రైస్. చక్కగా మన కోడిగుడ్డు కూడా ముక్కలు ముక్కల కింద వచ్చిందండి. చివరిగా నేను నిమ్మకాయ అయితే పిండుకుంటున్నానండి. మా తమ్ముడు వచ్చాడండి ఫ్రైడ్ రైస్ వేసేటప్పటికి. చిన్న చూడు ఉప్పు సరిపోయిందామా, టేస్ట్ ఎలాగుందా తిని చూడు.
ఆ, సరిపోయింది సరిపోయిందాక.
బాగుంది చిన్న.
సూపర్గా ఉందాక. అక్కడ పెట్టు.
చిన్న ముక్కలు వస్తానా?
ఉమ్. ఆ, చేస్తున్నావా?
మామయ్య బాగుందా?
సూపర్గా ఉందిరా.
మా అమ్మాయి సూపర్ చేసింది ఫ్రైడ్ రైస్.
సూపర్గా ఉందండి.
ఈరోజు మాకు మంగళవారం సంత అండి. ఇంకా అందులో మేము ఏమేమి తెచ్చుకున్నాం మీకు అయితే చూపిస్తానండి. బీరకాయలు అండి, వంకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, అల్లం అండి. అలాగే మేము వచ్చేటప్పుడు ఉసిరికాయలు కూడా కొన్నామండి. నూనె కాతున్నాం కదండి, అందులోకి ఇంకా చాలా బాగున్నాయి అని కొన్నామండి మేము ఉసిరికాయలు. ఈరోజు అయితే కాతామండి. అలాగే మేము వచ్చేటప్పుడు ఇంకా కొట్టు దగ్గరికి అయితే వెళ్ళామండి. సూపర్ మార్కెట్ అండి, దేవరపల్లిలోని చాలా బాగా ఇస్తారండి అక్కడ. ఇంకా అక్కడైతే మేము మైసూర్ శాండల్ పౌడర్ అయితే కొన్నామండి. అలాగే సర్ఫ్ ప్యాకెట్, కంఫర్ట్. పైన మాకు చట్నీ మీకు పచ్చిమిరకాయలు చూపించాను కదండి, మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను కదండి, అందుకనే ఇంకా మేము శనగపిండి అయితే కట్టించాను. వామండి, తాలింపు ఖర్చులండి, వేరుశనగ గుళ్ళు. అలాగే పిల్లలకి చాలా బలమని మేము నువ్వులు వేరుశనగ గుళ్ళు కలిపి చేసిన ఉండలు అయితే కొన్నామండి. ఇంకా మా ఆయన గారు పకోడీ అయితే కొన్నారండి. అలాగేనండి మేము వచ్చేటప్పుడు మా ఆయన గారు మర్రోళ్ళు అయితే నరికారండి. ఇప్పుడు మేము ఇవి కట్ చేస్తామండి. కట్ చేసాక నూనె అయితే కాతామండి. మర్రోళ్ళు అయితే కట్ చేస్తున్నారండి మా ఆయన గారు. చాలా పచ్చిగా ఉన్నాయి కదండి. చేయి జాగ్రత్త అండి.